నంద్యాల ఆర్టీసీ బస్టాండ్లో జరిమానాల మోత మోగుతోంది. అనివార్య కారణాలతో బస్టాండ్ ఆవరణలోకి వ్యక్తిగత వాహనంతో వస్తే ప్రయాణికుల చేతి చమురు వదలాల్సిందే. ఆర్టీసీ భద్రతా విభాగం సిబ్బంది ఫైన్లతో బెదిరగొడుతున్నారు. జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణం గుండా రోజు దాదాపు వేల మందికి పైగా ప్రయాణికులు వివిధ ప్రాంతాలకు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అయితే బస్టాండ్లో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడకుండా నియమించబడ్డ ఆర్టీసీ పోలీసుల ఆగడాలతో ప్రయాణికుల జేబులు గుల్లవుతున్నాయి. నడవడానికి చేతకాని వారు, వృద్ధులు, గర్భవతులు వంటి వారిని వారి బంధువులు బైకుల్లో ఎక్కించుకొని వచ్చి బస్టాండ్లోని ప్లాట్ఫామ్ల వద్ద దింపి వెళ్తుంటారు. బస్టాండ్లో దిగిన వారిని ఎక్కించుకొని తీసుకెళ్తుంటారు. అంతవరకు ఎక్కడుంటారో కానీ చేతకాని వారిని తమ వారు వాహనంలో ఎక్కించుకొని బస్టాండ్ ఆవరణం గుండా బయటకు వెళ్తున్న సమయంలో ఆర్టీసీ పోలీసులు ప్రత్యక్షమవుతారు. ఆ వాహనంలో వారి సమస్యలు ఎన్ని చెప్పినా వినిపించుకోకుండా బస్టాండ్ ఆవరణంలోకి వాహనంతో వచ్చినందుకు జరిమానా కట్టాల్సిందేనంటూ ఆదేశిస్తారు. వీరి ఆగడాలు భరించలేక పలువురు ప్రయాణికులు ఆర్టీసీ అధికారులకు, ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేసిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. అయినా అధికారులు ఎవరూ స్పందించకపోవడంతో వీరి ఆగడాలు హెచ్చుమీరిపోతున్నాయి. రోజు రోజుకు కనీసం వంద మందికి తక్కువ కాకుండా జరిమానా విధిస్తున్నారు.
పోయి అటు పోయి పోయి వెళ్ళిపో. ఆ గేటు వాళ్ళు ఈ గేటు లోపలే పోయి ఆ గేటు బయట రావాలి మీరు ఎప్పుడు వచ్చినా కూడా. బాబాయ్ ఇటు పోకూడదు భయ్యా, ఎటు చూడు, ఆఫ్ చేసుకో. ఆయన చూడా జో.
ప్రెస్ ప్రెస్ పోయాడా సార్? ఇదేం సెల్లయ్యా?